హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి లడ్డు చేసిన తర్వాత వ్లాగ్ ఇది వచ్చేసి ఆ రోజేనండి.
గుళ్ళోనే వేసేది అన్నిటికీ సరిపోతుంది.
ఇంక లడ్డు ఎత్తుకెళ్తుంటే వినాయకుడికి అయితే పూలు కావాలని చెప్పేసి పూలు కూడా తెప్పించారు అంతా ఉభయం తరపునే. ఇంకైతే మాత్రం పూలు అయితే అల్లుతూ ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మరి అంత పెద్ద ఇచ్చిన ఏడు చెయ్యి అనుకో.
నువ్వు కూడా తీస్తే నేను వెళ్తా.
నేను ఫోటోలు తీయొద్దు, మేము పోతాం.
ఫోటోలు తీయలే.
మనోడు పుట్టాలకు ఆట పడుతుంది, ఫోటో తీసుకో. ఫోటోలు వద్దమ్మా.
రసమే బాగా
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి.
అందరంట ఒక వరుసగా ఇటు నుంచి. శివాని ఫస్ట్, నువ్వు శివాని స్టార్ట్ చేయి. అదే మహేష్ అక్క, మాయ్ విజయ, మమత, కిష్టక్క, కిష్టక్క నువ్వే కిష్టక్క, చేయి చూపి చాలుగా.
హాయ్ ఫ్రెండ్.
నువ్వే నువ్వే ఓయమ్మో జెండాపై కబరేస్తుంటుంది.
ఇష్టం ఒకటి ఉందా లాస్ట్
లాస్ట్ నువ్వు చెప్పుకోవే.
నాకు వద్దులే ముసిల్తాను నాకు.
అందరం అయితే అలా అలా మాట్లాడుకుంటూ పూలన్నీ అయితే అయితే మాత్రం అల్లేసాము. వినాయకుడికి అయితే పెద్ద మాల, మిగిలిన చిన్న మాలలు అయితే అల్లేసాము. ఇంకా అల్లేసి అయితే మాత్రం ఇంకా అలా ఉట్టు కొడుతుంటే ఉట్టి దగ్గరికి వెళ్ళాము. ఆ వ్లాగ్ ఇప్పుడు వస్తుంది. పూలు లేదైతే మాత్రం అందరు గబగబా అల్లు వేసుకొని ఇంకైతే ఉట్టి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఏంటంటే చిన్నపిల్లలు అందరూ అయితే అయిపోయారంట ఉట్టు కొట్టేది. మా చిట్టోడు కూడా ఉట్టు కొట్టేది అయితే మాత్రం అయిపోయిందంట. ఇంకైతే మేము వచ్చేసరికి ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే ఉట్టు కొడతా ఉన్నారు. ఇంకేంటంటే మాకు తిరునాళ్ళ తర్వాత జరిగే బాగా అందరు కలిసి సందడిగా జరిగే ఫెస్టివల్ ఏదంటే మాత్రం వినాయక చవితి. మళ్ళీ వినాయక చవితి అయిపోయినాక అందరు కలుసుకునేది మళ్ళీ ఏంటంటే మా ఈ పక్క వరకు ఏంటంటే మాకు ఇక్కడైతే మాత్రం నాగల చవితికి అయితే మాత్రం చేస్తారు. నాగల చవితికి మళ్ళీ అక్కడైతే ఒకసారి కలుసుకుంటాము. ఇంకా ఇంకా తర్వాత అయితే మళ్ళీ తిరునాళ్ళ తర్వాత అందరూ అనేది అందరం కలిసి చేసేది అయితే మాత్రం అదే చాలా అంటే చాలా సందడిగా ఉంటుంది. అయితే మాత్రం చాలా సందడిగా ఉంటుంది. వెనకాల ఏంటంటే కుర్రకట్ట అంతా నిల్చొని అయితే మైక్ పట్టుకొని ఇంకా అదని ఇదని అయితే మాత్రం ఫన్నీ ఫన్నీగా జోక్స్ వేస్తా అందరు నవ్వుకుంటా అయితే మాత్రం కాసేపు సరదా సరదాగా అయితే సరిపోయింది. ఇంకా ఎప్పుడు ఇలాగేనండి. లాస్ట్కి వచ్చేసరికి ఉట్టి అయితే మాత్రం కొట్టి కొట్టి అందరూ అయిపోయాక ఏం చేస్తారంటే ఇంకా ఇంకా లాస్ట్లో ఒక్కరనేది ఏంటంటే లాక్కొని వెళ్ళేసి కొట్టేసేసి దాన్ని అయితే ఉట్టులు ఏమైనా ఉన్నాయి అయితే మాత్రం ఏముంటే అవి అయితే మాత్రం వాళ్ళు తీసుకుంటారు. ఈసారి అయితే కొంచెం కొత్తగా ఆలోచించాలని చెప్పేసి అయితే మాత్రం కుండ అయితే పెట్టారు. ఇదిగోండి కుండ కట్టి కళ్ళకైతే గంతలు కట్టేశారు. దీన్ని ఏంటంటే కొంచెం వెరైటీగా చేద్దాం అనుకున్నారు. కానీ అయితే చూసే వాళ్ళందరినీ అయితే కొట్టడానికి అయితే మాత్రం కర్రెత్తుకుని పోతుండేసరికి ఇదైతే కాదని చెప్పేసి ఏంటంటే అందరు ఇక్కడ వరుసగా అయితే మాత్రం పెద్దోళ్ళు కూర్చున్నారండి. వాళ్ళు ఏంటంటే ఈ ఇటు వచ్చేసరికి దెబ్బకైతే మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఏంటంటే ఉట్టి లాగే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాడు అబ్బాయి అయితే కొట్టడానికి అయితే ధనుష్. ఇంకా ఆ దెబ్బకి ఏంటంటే ఇది వర్కౌట్ అయ్యేది కాదు, ఒకవేళ ఎవరన్నా కళ్ళకు కానీ తగిలి తలకు కానీ తగిలితే తల ఖచ్చితంగా పగిలిద్ది అని చెప్పేసి అయితే మాత్రం ఇంకా అయితే మాత్రం దాన్ని అయితే మాత్రం ఇంకా అంతలో అయితే లాస్ట్కి అయితే తీసేశారు. చిన్నగా అయితే చూసుకొట్టేటట్టు అయితే మాత్రం ప్రిపేర్ చేస్తారు, పెద్దోళ్ళందరూ కొట్టొచ్చని. కానీ అది ఈ ధనుష్ తర్వాత ఇంకొక అబ్బాయి రాగానే ఏంటంటే ఆ అబ్బాయి కొట్టేశాడు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడికైతే మాత్రం చాలా కొంచెం ఎర్లీగానే పెట్టారు, కానీ దీని దగ్గర చాలా టైం అయితే స్పేస్ అయితే మాత్రం తీసేసుకుంది. తర్వాత అయితే పిల్లలకైతే ఎప్పటిలాగే గేమ్స్ పెట్టేశారు. గేమ్స్ పెట్టేసి ఇంకా అయితే గేమ్స్ పెడుతుంటేనే మేము మేమైతే మాత్రం ఇంకైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి అప్పటికే సిక్స్ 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 ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా పని ఉంటుందని చెప్పేసి అయితే మాత్రం మేమైతే రిటర్న్ అయిపోయాము. ముట్టు గుట్టే వరకు అయితే మాత్రం ఉన్నాము. నైట్కి వచ్చేసి కోలన్న ఉంటే కోలన్న దగ్గరికి అయితే నైట్ అయితే కోలన్న దగ్గరికి అయితే వెళ్ళి వెళ్ళాము. ఇంకా ఆ రోజు అయితే ఆ రోజు అన్నదానం కూడా నైట్ అయితే మాత్రం ఆ రోజైతే మాత్రం ఉట్టేటప్పుడు ఉట్టు కొట్టేటప్పుడు మాత్రం చాలా చాలా ఫన్నీగా చాలా అయితే నవ్వుకున్నాము. ఇంకా అయితే మాత్రం ఉట్టు కొట్టేదైతే మాత్రం చిన్నగా అయితే మాత్రం అక్కడికైతే మాత్రం అయిపించేశారు. పిల్లలు చెప్పాను కదా గేమ్స్ అయితే కొన్ని గేమ్స్ పెట్టే వరకు అయితే ఉన్నాము. ఇంకా తర్వాత పని ఉందని చెప్పేసి అయితే మాత్రం వెళ్ళిపోయాము. దీంట్లో మా పాప కూడా ఉంది. ఇంకా అయితే మాత్రం లెమన్ అండ్ స్పూన్లో అయితే మా పాపకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చేసింది. ఇదైతే నైట్ పని అంతా చేసుకొని ఇంకా అయితే నైట్ అయితే భోజనానికి వచ్చాము. ఇంటికాంచి మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చాను, బాగా మంచిగా వీడియో తీసుకోవాలని. కానీ ఆ ప్రిపేర్ అయిందంతా అయితే మాత్రం ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చూసి అయిపోయింది. ఇంక ఫైనల్గా ఏంటంటే కొంచెం కొంచెం అయితే వీడియో అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా ఏమేమి పెట్టారనేది ప్లేట్లో ఇగోండి. జిలేబీ పెట్టారు స్వీట్ అయితే, పులిహోర, బిర్యానీ పెట్టారు, పప్పు, పచ్చడి అన్నీ అన్నీ తినేసి కాసేపు అలా అలా ముచ్చట్లు వేసుకొని అయితే మాత్రం కోలన్ దగ్గరికి వెళ్ళిపోయాము. కాసేపు అయితే కోలన్ దగ్గర నిల్చొని చూసాము. ఇంకా అయితే మాత్రం ఈ కోలన్ వేసిన తిప్పలు ఇంకా అక్కడి నుంచి చిన్నగా నడుచుకుంటూ వచ్చేసాము. ఇదైతే మాత్రం సెకండ్ డే వ్లాగు. తర్వాత అయితే మాత్రం నెక్స్ట్ డే వ్లాగు, నిమజ్జనం రోజు వ్లాగండి. ఇదైతే మాత్రం ఉదయం అయితే దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అయితే అందరం అసలు అడ్ చేసేయాలి కదండి, అదంతా ఎత్తుకొని వెళ్ళిపోయాము. ఎత్తుకెళ్ళాక ఏంటంటే దేవుని ఇంకైతే దేవుడైతే ఊరేగింపుకి వచ్చాడు. ఇంకైతే ఇంకా అందరైతే కలర్స్ అవి పూసుకుంటున్నారు. ఫస్ట్ వీధి ఇదేనండి వచ్చేసి అయితే ట్రాన్స్జెండర్ని అయితే తీసుకొచ్చారు. డ్యాన్స్ అయితే ఉంది, డీజే పెట్టించారు. ఇంక పోయినసారి ఏంటంటే ఇంకేం లేవు కాబట్టి పిల్లలు డ్యాన్స్ చేశారు. ఇంక ఈసారి అయితే మాత్రం అయితే ఎంత సందడిగా ఉందో అంత సందడిగా ఉందండి. లాస్ట్లో అయితే మాత్రం ఆడవాళ్ళు కూడా అందరూ అయితే కలర్స్ అయితే పూసుకున్నారు. ఆ పిక్స్ అయితే మాత్రం పెట్టలేదులేండి. దీని వరకు అయితే వచ్చేసింది. దేవుణ్ణి అయితే ట్రాక్టర్ దేవుణ్ణి అయితే అలంకరణ చేసుకొని వచ్చేసారు. చూడండి ఎంత బాగా అలంకరణ చేశాను కదా. కానీ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేశారు, కానీ చాలా అయితే బాగుంది కదా. దేవుడైతే ఊరేగింపు అయితే మాత్రం మా గల్లీ దగ్గరికి వచ్చేసింది. మేమైతే వసంతం అంటారు కొంతమంది, మేమైతే మాత్రం ఇంకా వారైతే పోసేసాము దేవుడికైతే, ఇంక టెంకాయ ఇచ్చేసాము. మా వారైతే మాత్రం ఫస్ట్ గల్లీ దగ్గర అయినా కానీ మొత్తం అయితే మాత్రం రంగులతో అయితే మునిగిపోయారు. గుర్తుపట్టడానికి కూడా లేదైతే మాత్రం ఇంకైతే ఇంకా అయితే దేవుడికి నైవేద్యం చేసుకొని ఇంకైతే మేము కూడా అందరితో కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇంకైతే మాత్రం అలాగే దేవుణ్ణి అయితే ఊరంతా తిప్పేస్తారు. ఊరంతా తిప్పాక ఏంటంటే నిమజ్జనంకి అయితే మాకు దగ్గరలో అయితే సముద్రం ఉంది, సముద్రం దగ్గరికి అయితే వెళ్తారు. ఈ సంవత్సరం అయితే మాత్రం మేమైతే సముద్రం దగ్గరికి వెళ్ళాలనుకోలేదు, వెళ్ళట్లేదు ఈ సంవత్సరం అయితే. ప్రతి సంవత్సరం అయితే దేవుడితో పాటు మేము కూడా సముద్రం దగ్గరికి వెళ్ళేసి బాగా కొంచెం ఎంజాయ్ ఇంకా బాగుంటుంది అయితే మాత్రం. ఈ సంవత్సరం అయితే మాత్రం సముద్రంకి అయితే వెళ్ళదలుచుకోలేదు. ఇంకైతే మాదైతే మాత్రం నైవేద్యం ఇవ్వడం అయితే అయిపోయింది. నైవేద్యం ఇచ్చేసరికి ఇచ్చేసి అరుగు దగ్గరికి అయితే వెళ్ళాము. అరుగు దగ్గర అయితే మాత్రం అందరైతే బాగా ఫుల్గా అయితే కలర్స్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఆడవాళ్ళు కూడా అందరూ అయితే పూసేసుకుంటారు వినాయక చవితికి అయితే మాత్రం. ఈ వ్లాగ్ ఇంతే అండి. సరే మరి.